పొట్టకూటి కోసం పాటలు పాడుకుంటూ ఊరూరా తిరిగారాయన. తనకు మాత్రమే సాధ్యమైన kinnera వాయిద్యంతో సంగీత ప్రియులను అలరించారు. తన పాటలను మెచ్చిన సినీ పరిశ్రమ సైతం తనను అక్కున చేర్చుకుంది. పవన్ కళ్యాణ్ భీమ్లా నాయక్ సినిమాలోనూ తన పాట వినిపించింది, మెప్పించింది. తన గాన ప్రతిభకు గుర్తింపుగా ప్రశంసలు, పురస్కారాలు కూడా వచ్చాయి. మరీ ముఖ్యంగా భారత ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రదానం చేసే పద్మశ్రీ అవార్డును ఇచ్చి ఆయనను సత్కరించింది. దీంతో తన కష్టాలు ఇక మాయమైపోయినట్టేననుకున్నారు. కానీ ఆ ప్రతిష్టాత్మక పద్మశ్రీ కనీసం తన పొట్ట కూడా నింపలేదు. దిక్కుతోచని పరిస్థితుల్లో పూట గడవడం కోసం రోజువారీ కూలీగా మారాల్సి వచ్చింది. అవును, పద్మశ్రీ అవార్డు గ్రహీత ప్రముఖ జానపద కళాకారుడు దర్శనం mogulaiah రోజువారీ కూలీగా మారారు. హైదరాబాద్ సమీపంలోని తుర్కయమంజల్లో ఓ నిర్మాణ స్థలంలో పనిచేస్తూ కనిపించారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తన నెలవారీ గౌరవ వేతనం ఆగిపోయిందని, అందుకే పొట్టకూటి కోసం ఇలా కూలి పనులకు వెళ్తున్నట్లు ఆయన దీనంగా చెప్పుకొచ్చారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం నాకు ₹1 కోటి గ్రాంట్ను అందించింది. అయితే అవి నా పిల్లల పెళ్లిళ్లతో పాటు స్థలం కొనుక్కోవడానికి సరిపోయాయి. డబ్బులు సరిపోకపోవడంతో కడుతున్న ఇంటిని కూడా మధ్యలో నిలిపివేశాను. నా కుమారులకు ఆరోగ్యం సరిగ్గా లేదు. మందుల కోసం నేను నెలకు 7,000 ఖర్చు అవుతోంది. గత 2-3 నెలలుగా పెన్షన్ కూడా సరిగ్గా రావడం లేదు. ఇంట్లో పూట గడవడం కోసం పని కోసం చాలా చోట్లకు ప్రయత్నించాను. అయితే చాలా మంది తనపై సానుభూతి చూపిస్తున్నారు, కానీ పని ఇవ్వడం లేదు. అందుకే ఇలా కూలీగా మారాను అని చెప్పుకొచ్చారు mogulaiah.